రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలకు ఈ చారిత్రక చైతన్యశీల warangal నగరం వేదిక కావటం ఎంతో సంతోషకరం. కాకతి రుద్రమ్మ కత్తికి పౌరుషపు పదునెక్కువ, కాళోజీ కవిత్వానికి తెలంగాణ తెగ మెక్కువ, warangal తోరణానికి వీరగంధపు మెరుపులెక్కువ, ప్రజాపాలన విజయోత్సవాలకు నాంది సంబురమిక్కడ. ఈరోజు మన దేశపు మొదటి మహిళా ప్రధాని, కోట్లాది మహిళలకు ప్రేరణగా నిలిచిన ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారి పుట్టినరోజు కావటం ఎంతో సంతోషకరం. ఆ సంకల్పంతోనే మహిళలను మహారాణులు చేయాలి, కోటీశ్వరులు చేయాలి అన్న సంకల్పంతో ప్రజాప్రభుత్వ ప్రయాణంలో ఈనాటి సభ ఒక మైలురాయి. ఈ సమావేశానికి విచ్చేసిన మహిళా శక్తికి వందనం. గడచిన 10 నెలల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యుల నేతృత్వంలో మరే ఇతర రాష్ట్రాల్లో లేని విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో విప్లవాత్మక పథకాలను ప్రవేశపెట్టి సమర్థవంతంగా అమలు చేస్తుంది. 6 గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఉచిత కరెంటు పథకాలపై 5,500 కోట్ల సబ్సిడీ ప్రభుత్వం ద్వారా పొందడం వలన గ్యాస్ సిలిండర్ ఖర్చులో 390 కోట్లు, కరెంటు ఖర్చులో 1,336 కోట్లు, ఉచిత బస్సు ప్రయాణం ఖర్చులో 3,710 కోట్లు, మొత్తం 5,500 కోట్లు మన మహిళలు ఆదా చేయగలిగారు. గత 10 నెలల్లో 50,000కు పైగా ఉద్యోగాలు కల్పించగా అందులో ఈ జిల్లా నుండే 6,333 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు రావటం ఎంతో సంతోషకరం. దీనిలో భాగంగానే ఉమ్మడి warangal జిల్లాలోనూ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలైన టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు, చిరకాలంగా ఎదురుచూస్తున్న కాళోజీ కళాక్షేత్రం ప్రారంభోత్సవం, ఇందిరా మహిళా శక్తి భవనాలకు శంకుస్థాపన, మహిళా సంఘాలకు ఈ సంవత్సర కాలంలో 21,400 కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజీ మరియు త్వరలోనే warangal చిరకాల స్వప్నం విమానాశ్రయం ఏర్పాటుతో మన warangal ప్రగతి పదంలో దూసుకుపోతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న లబ్ధిదారులకు, ప్రజలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ప్రభుత్వం చేపట్టిన ప్రతి పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం చిత్తశుద్ధితో పనిచేస్తుందని ఈ సందర్భంగా మొత్తం పాలనా యంత్రాంగం తరపున మరొకసారి హామీ ఇస్తూ రాష్ట్రంలో ప్రజలందరూ సంతోషంతో పురోగమించాలని, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలని అమ్మ భద్రకాళిని ప్రార్థిస్తూ సెలవు.